Public health and municipal engineering department government of Andhra Pradesh కానీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణలో కానీ ఒక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో ఒక ఇంజనీరింగ్ వింగ్. సో ఇది ఏం చేస్తుందంటే మెయిన్గా water supply schemes, drainage schemes, public health department అంటే టెక్నికల్ డిపార్ట్మెంటు వాళ్ళు ఏం చేస్తారంటే స్కీమ్స్ని ఎగ్జిక్యూట్ చేస్తారు. తర్వాత మున్సిపాలిటీస్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అక్కడ కూడా ఇంజనీర్సే చేస్తారు. ఇక్కడ నుంచి అక్కడికే పబ్లిక్ హెల్త్ నుంచి మున్సిపాలిటీకి ట్రాన్స్ఫర్ అవుతారు, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతారు. సో ఇక్కడ ఏంటంటే ప్రజలకు అన్నం తర్వాత కావాల్సింది ఏంటి? Water, water, energy. So ఈ వాటర్ ఇవ్వడం అనేది చాలా అదృష్టమైన విషయం. చాలా అదే మేము చెప్తుంటాం అనమాట, మనం చాలా అదృష్టవంతులము. మనం ప్రజలకు వాటర్ లేకుండా కొన్ని గంటలు మాత్రమే మనిషి బతకగలడు. మేబీ ఒక 24 అవర్స్ 48 అవర్స్ ఉంటాడు అంతే. సో అలాంటి ముఖ్యమైన విషయాన్ని మనం ప్రజలకు ఇస్తున్నామంటే మంచి క్వాలిటీ వాటర్ ఇస్తే అంతకన్నా గొప్ప సేవ ఇంకేం లేదు. అలాగే ప్రజల పారిశుధ్యాన్ని మరియు మెరుగుపరచడం, అలాగే సివిక్ కమ్యూనిటీస్, ఒక రోడ్డు వేస్తే ఒక కాలనీలో 200 రూపాయలు 300 రూపాయలు ఉన్న విలువ ఆ రోడ్ జస్ట్ మెటల్ రోడ్ అనమాట, అంటే WBM road అంటాం, వాటర్ బౌండ్ మెకడం. ఆ రోడ్డు వేసేటప్పటికి 300 నుంచి 800 రూపాయలు అయిపోయింది అనమాట. అంటే మేము ఇచ్చే సివిక్ సర్వీసెస్ యొక్క విలువ ప్రజలకు ఆ కంఫర్ట్ అనేది, వాళ్ళ వాల్యూ, వాళ్ళ ప్రాపర్టీ వాల్యూస్ కానీ వాళ్ళ కంఫర్ట్ కానీ ఆ జీవిత క్వాలిటీ ఆఫ్ లైఫ్ కానీ ఎంత మెరుగుపడుతుందంటే అంత మెరుగుపడుతుంది అనమాట. నేను చీఫ్ ఇంజనీర్ పోస్టులో చేరాను. చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఇంకా బాధ్యతగా చేయాలనిపిస్తుంది.